ఇటీవల మరణించిన ప్రముఖ ఇంద్రజాలికులు, వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ బి.వి పట్టాభిరామ్ సంస్మరణ సభను ఉమ్మడి కరీంనగర్ జిల్లా మెజిషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం కరీంనగర్ కళాభారతి ప్రాంగణంలో నిర్వహించారు. ఈ మేరకు అసోసియేషన్ సభ్యులు పట్టాభిరామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ మ్యాజిక్ నేర్చుకోవడానికి పెద్దగా అవకాశాలు లేని రోజుల్లో పట్టాభిరామ్ ఇంద్రజాల రహస్యాలను వివరిస్తూ దినపత్రికల్లో, పిల్లల మాసపత్రికల్లో వ్యాసాలు రాశారన్నారు. కొంతమంది నిరుద్యోగ యువతను చేరదీసి ప్రభుత్వ సహకారంతో హైదరాబాద్ బాలానందంలో శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించారన్నారు. ఆ శిక్షణ పొందిన పలువురు మ్యాజిక్ను వృత్తిగా స్వీకరించారని, ప్రముఖ ఇంద్రజాలికులుగా రాణిస్తున్నారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంద్రజాల వ్యాప్తికి పట్టాభిరామ్ విశేష కృషి చేశారన్నారు. వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు, కార్పొరేట్ సంస్థల్లో ఎంతో మందికి తన ఉపన్యాసాల ద్వారా ప్రేరణ కలిగించారన్నారు. మ్యాజిక్ పర్సనాలిటీ డెవలప్మెంట్పై ఎన్నో పుస్తకాలు రాశారని, అవి ఇంగ్లీష్, తమిళ, కన్నడ భాషల్లో కూడా అనువాదమయ్యాయన్నారు. పట్టాభిరామ్కు కరీంనగర్తో కూడా అనుబంధం ఉందని, ఇక్కడ నిర్వహించిన పలు కార్యక్రమాలకు ఆయన హాజరయ్యారని గుర్తు చేసుకున్నారు.
మన పెద్దలు మరియు మన మ్యాజిక్ యావత్ తెలు తెలుగు రాష్ట్రాల రాష్ట్రాలకే గొప్ప మన హిమాలయ పర్వతం లాంటి వారు, సీనియర్ మ్యూజిషియన్స్, ఎంతోమందికి గురువులు అయినటువంటి పెద్దలు బివి పట్టాభిరామ్ గారు ముప్పై తారీఖు రోజు ఆకస్మికంగా మరణించినారని, పరంపదించినారని తెలిసి అందరం కూడా చాలా బాధపడ్డాం. సో అదేవిధంగా మరి వారు చేసినటువంటి సేవలు మన మ్యాజిక్ రంగానికి కానీ, తర్వాత ఇతర అనేక రకాల పుస్తకాలు కానీ, తర్వాత వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి కానీ ఎన్నో సభలు సమావేశాలలో ఎంతోమందిని మోటివేట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు. వారు లేనటువంటి లోటు మన కరీంనగర్ జిల్లా మ్యూజిషియన్స్, తర్వాత ఇంక ఇతర అన్ని జిల్లాల మ్యూజిషియన్స్ మాత్రమే కాకుండా అందరికి కూడా ఒక తీరని లోటుగా భావిస్తూ.
కీర్తిశేషులు బివి పట్టాభిరామ్ గారు మెజిషియన్గా, హిప్నాటిస్ట్గా, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా ఈ వీటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా గ్రంథస్థం చేసినటువంటి బహు గ్రంథ రచయితగా కూడా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో అందరికీ కూడా తెలుసు. వారు రాసినటువంటి పుస్తకాలు కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళంలోనూ, కన్నడంలోనూ, ఇంగ్లీషులోనూ కూడా అనువాదం కావడం జరిగింది. అటువంటి పట్టాభిరామ్ గారు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. అయితే పట్టాభిరామ్ గారి గురించి మనం ఇంతగా చెప్పుకోవడం అంటే ఏంటంటే, ఒకనాడు ఇంద్రజాలానికి ఇంత అవకాశం, నేర్చుకునే అవకాశం లేనటువంటి రోజుల లోపల ఒక దినపత్రిక లోపల, ఒక పిల్లల మాసపత్రిక లోపల కూడా తను ఇంద్రజాలానికి సంబంధించినటువంటి వ్యాసాలు రాయడమే కాకుండా సీక్రెట్స్ని రివీల్ చేయడం మూలంగా ఎంతోమంది ఆ వ్యాసాలు చదివినటువంటి వాళ్ళు మ్యాజిక్ మీద ఆసక్తి పెంచుకొని ఇంద్రజాలికులుగా ఎదిగినటువంటిది సందర్భం ఉన్నది.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మల్లేశం, యతిరాజ్, సభ్యులు మ్యాజిక్ రాజా, జక్కని రాజు, మ్యాజిక్ హరి, గుర్రం శ్రీనివాస్, కేఎన్ చారి, జితేందర్, కాంతారావు తదితరులు పాల్గొన్నారు.